Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒకతనికి జరిగిన ఎక్స్పీరియన్స్ని అతను ఇంటర్నెట్లో అప్లోడ్ చేశాడు. అతను ఒక రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటాడు. అతను బాగా చేయి తిరిగిన ఒక షెఫ్. ఒకరోజు అతను రెస్టారెంట్లో అతని పని చేసుకుంటూ ఉన్నప్పుడు, అక్కడ కుకింగ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక గోస్ట్లీ ఎక్స్పీరియన్స్ జరిగింది. అది అక్కడ ఉన్న ఒక సీసీటీవీ కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది. దాన్ని అతను ఇంటర్నెట్లో అప్లోడ్ చేశాడు. ఆ వీడియోని మీరొక్కసారి చూడండి. కిచెన్లో అతని పని అతను చేసుకుంటూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి అతని రెండు కాళ్లని ఏదో ఒక కనిపించని ఫోర్స్ ఒక్కసారిగా పట్టుకుని లాగడం స్టార్ట్ చేసింది. అతని రెండు కాళ్లు గాల్లో తేలడాన్ని చాలా క్లియర్గా మనం గమనించవచ్చు. ఈ మిస్టీరియస్ అండ్ క్రేజీ ఇన్సిడెంట్కి ఆ హోటల్ మేనేజ్మెంట్ మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అక్కడిప్పుడు ఎవరైనా సరే పని చేయడానికే భయపడుతున్నారు. ఈ వీడియోని ఇంకోసారి జాగ్రత్తగా గమనించి ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక రాత్రి ఒక లేడీకి తన ఇంటి ముందర ఏదో వింతగా కనిపించింది. వెంటనే తన ఫోన్లో వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని బయటికెళ్ళి రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. కానీ తనకు వింతగా ఏదైతే కనిపించిందో, ఏ డైరెక్షన్లో అయితే కనిపించిందో బయటికెళ్ళి చూసే కొందికి అక్కడ తనకి ఏమీ కనిపించలేదు. కానీ తను రికార్డ్ చేసుకున్న వీడియోలో మాత్రం ఒక మిస్టీరియస్ ఫిగర్ క్యాప్చర్ అయింది. అది చూడ్డానికైతే ఒక ఏలియన్ లాగా కనిపిస్తోంది. ఆ వీడియోని మీరు కూడా ఒకసారి చూడండి.
Sí.
మీకేమైనా కనిపించిందా? ఇంకోసారి జాగ్రత్తగా గమనించండి. ఆ లేడీకి లెఫ్ట్ సైడ్లో ఒక వాల్ ఉంది. ఆ వాల్ వెనకాల నుంచి ఒక చాలా విచిత్రమైన ఆకారం తొంగి చూసి ఒక్క సెకండ్లో మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. దాన్ని గనక కరెక్ట్గా గమనిస్తే అది చూడ్డానికైతే ఒక చాలా పెద్ద మ్యాంటిస్ లాగా కనిపిస్తోంది. అంటే ఒక మిడత. కానీ అది సైజులో అయితే ఒక మనిషి సైజులో ఉంది. అంతేకాకుండా దాని కళ్ళు కూడా బ్లూ కలర్లో మెరుస్తూ ఉన్నాయి. సో నిజానికి ఇదేమంటారు? ఇది ఏలియనే అంటారా లేదా వేరేదైనా క్రీచరా? సినిమాల్లో చూసినట్టు ఏలియన్సే ఇలా రకరకాలుగా జంతువుల్లాగా కనిపిస్తాయి. ఇది ఒకవేళ నిజమైన వీడియోనే అయితే ఇది ఖచ్చితంగా ఏలియనే అయి ఉండొచ్చు.
ఒకతను అర్ధరాత్రి పూట ఒక హాంటెడ్ ఫారెస్ట్కి ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి చాలా టైం పట్టలేదు అక్కడున్న దయ్యాన్ని ఎన్కౌంటర్ చేయడానికి. ఆ ఫారెస్ట్కి ఎంటర్ అయిన కాసేపట్లోనే అతనికి కొన్ని ఏడుపుల సౌండ్స్ వినిపిస్తాయి. అతను ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తాడు. అప్పుడు అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో, అతనికి ఆ రాత్రి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో, అతను ఫోన్లో ఏం రికార్డ్ చేశాడో నేను చెప్పడం కంటే మీరే చూడండి. ఒక ఆడమనిషి ఏడుపులు చాలా క్లియర్గా వినిపిస్తూ ఉన్నాయి. అతను కాస్త దూర ట్రావెల్ చేసి వెళ్ళిన తర్వాత ఒక చెట్టుకున్న ఒక బ్రాంచ్ మీద ఒక దయ్యం లాంటి ఆకారం కూర్చుని ఇతన్నే చూస్తున్నట్టు తెలుస్తోంది. దాన్ని చూసి ఇతని పెంపుడు కుక్క కూడా అరవడం స్టార్ట్ చేసింది. అంటే అక్కడ నిజంగానే ఏదో ఉంది. దీన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఇది నిజంగా దయ్యమే అంటారా? దాని లక్షణాలు చూస్తుంటే మీకేమనిపిస్తోంది? మీ ఒపీనియన్స్ని మాతో షేర్ చేసుకోండి. ఒకతను రోజు రాత్రి డ్యూటీ ముగించుకుని ఇంటికెళ్లే కొందికి చాలా లేట్ అవుతుంది. ప్రతి రాత్రి దాదాపు 12 గంటలకే అతను ఇంటికి వెళ్తూ ఉంటాడు. అతను ఇంటికి రీచ్ అవడానికి ఇంకొక గంట పడుతుంది. అంతేకాకుండా అతను ఏ రూట్లో అయితే వెళ్తాడో ఆ రూట్లో ఒక ప్రత్యేకమైన స్పాట్లో ఇప్పటివరకు చాలాసార్లు దయ్యాలు చాలామందికి కనిపించాయి. అంతేకాకుండా ఇతనికి కూడా కొన్నిసార్లు కనిపించాయి. అందుకనే అతనికి ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆ రోడ్లో వెళ్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేసుకుంటూ వెళ్తాడు. అలాంటి వీడియోలో ఇది కూడా ఒకటి. ఒక రాత్రి అతను ఇంటికి వెళ్తున్నప్పుడు అతను రికార్డ్ చేసుకున్న వీడియోలో ఒక దయ్యం లాంటి ఆకారం క్యాప్చర్ అయింది. అతను ఆ రాత్రి రికార్డ్ చేసుకున్న వీడియోని మనం ఒకసారి చూద్దాం.
చాలా క్లియర్గా ఒక పీపల్ ట్రీ కింద వైట్ గౌన్ వేసుకుని జుట్టు విరబోసుకుని ఒక మనిషి లాంటి ఆకారం నించునుంది. అది చూడ్డానికైతే మనిషిలాగే ఉన్నా కూడా కరెక్ట్గా గమనిస్తే అది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ దయ్యాల్ని కంటిలానక్ అని అక్కడ లోకల్స్ పిలుస్తారు. ఈ వీడియో రికార్డ్ అయింది కూడా ఇండోనేషియాలోనే. సో అక్కడ కంటిలానక్ అనే దయ్యాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియో ఒక టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ అయింది. ఒక లేడీ దగ్గర చాలా పిల్లులున్నాయి. తను చాలా పిల్లుల్ని సాక్కుంది. అలాగే అవి చేసే యాక్టివిటీస్ని వీడియోలో రికార్డ్ చేసి తన టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ చేస్తూ ఉంటుంది. కానీ ఒక సాయంత్రం తను రికార్డ్ చేసిన వీడియోలో ఏదో ఒక వింత దృశ్యం క్యాప్చర్ అయింది. దాంట్లో తన పిల్లి మాత్రమే కాకుండా ఒక సూపర్ న్యాచురల్ బీయింగ్ కూడా క్యాప్చర్ అయిందని తను చెప్తోంది. సో ఆ వీడియోని మీరు ఒకసారి చూసి అదేంటి అనేది మీరే డిసైడ్ చేసుకోండి. తన పిల్లి కెమెరా వైపు కాసేపు చూసి అక్కడి నుంచి కర్టెన్ వెనకాలకి వెళ్ళిపోయింది. అది వెళ్ళిన కాసేపట్లోనే ఆ కర్టెన్ కింద నుంచి ఇంకొక పిల్లి లాంటి ఆకారం బయటకొచ్చింది. కానీ నిజానికి అది పిల్లి కాదు. దాని కళ్ళు బ్రైట్గా మెరుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దానికి బాడీ లేదు. ఒక చిన్న బ్లాక్ మాస్ లాగా కనిపించింది. అంటే ఒక చిన్న స్మోక్ లాగా కనిపించింది. అది బయటికొచ్చి ఒక్క సెకండ్లో అక్కడి నుంచి మాయం కూడా అయిపోయింది. ఈ వీడియోని చూసిన తర్వాత చాలామంది అయితే అది దయ్యమే అంటున్నారు. దయ్యాలు ఎప్పుడూ కుక్కల్లాగా పిల్లుల్లాగా తిరుగుతూ ఉంటాయి, చిన్నపిల్లల్లాగా లేడీస్ లాగా తిరుగుతూ ఉంటాయి. ఇది కూడా అలాంటిదే ఏదో ఒక దయ్యమని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యమేనా లేదా ఇదొక ఇల్యూజనా? అబ్దుల్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక రాత్రి ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ కొన్ని జిన్స్ ఉన్నాయంట. జిన్స్ అంటే చాలా డేంజరస్ అని ఇస్లామిక్ కల్చర్లో చెప్తారు. అలాంటి ఒక లొకేషన్కి ఇతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా యాక్టివిటీస్ జరిగాయి. అంతేకాకుండా లాస్ట్లో ఒక దయ్యం కూడా కనిపించింది. సో ఫస్ట్గా అక్కడ జరిగిన యాక్టివిటీస్ని మనం ఒకసారి చూద్దాం.
كان سمعت صوت. في حد؟
بسم الله. الوسخ في الرعد. والله ما له أثر. بسم الله. بسم الله. في أحد هنا؟ إيش ده؟ بسم الله. إيش ذا اللي هنا؟ بسم الله. بسم الله.
అతను ఆ ప్రాపర్టీ లోపల నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రెండుసార్లు రెండు డోర్స్ వాటికవే ఓపెన్ అయ్యాయి. ఇది జరిగిన తర్వాత అక్కడ ఇంకా చాలా యాక్టివిటీస్ జరుగుతాయి.
في أحد؟ ترى كيس أسود. مركبين زخارف. شوفوا هنا كمان، وش هذا اللي هنا؟ أوه جميل صراحة. شوفوا هنا بعد كمان، هنا ايش كانوا مركبين. بسم الله، بسم الله الرحمن الرحيم، بسم الله، بسم الله، بسم الله الرحمن الرحيم، بسم الله. أعوذ بالله من الشيطان الرجيم. في أحد؟ من أنت؟ بسم الله الرحمن الرحيم. أعوذ بالله من الشيطان الرجيم. أعوذ بكلمات الله التامة من شر ما خلق. بسم الله، بسم الله الرحمن الرحيم، بسم الله، بسم الله. إيش هذا؟ أعوذ بالله من الشيطان الرجيم، أعوذ بالله من الشيطان الرجيم.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అతనికి కొన్ని సౌండ్స్ వినిపించాయి. అంతేకాకుండా ఈ వీడియో చివరిలో రెండు మెరుస్తున్న కళ్ళు ఒక గోడ వెనకాల నుంచి ఇతన్ని డైరెక్ట్గా చూస్తూ ఉన్నాయి. దాన్ని చూడగానే ఇతనికి ఒక్కసారిగా భయమేసింది. కానీ అది మాత్రం కొంచెం కూడా మూవ్ కాలేదు. ఒకే ప్లేస్లో నించుని ఇతన్ని చూస్తూనే ఉంది. సో ఇది నిజంగా జిన్నే అంటారా, లేదా వేరేదైనా జంతువు ఉండొచ్చా? మీ థాట్స్ ఏంటి?
ఇండోనేషియాలో ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అక్కడ అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అతనికి టోటల్గా 3 రకాల దయ్యాలు కనిపిస్తాయి. అతను ఆ రాత్రి చేసిన ఇన్వెస్టిగేషన్ని, అతను రికార్డ్ చేసిన వీడియోని మీరు కూడా ఒకసారి చూడండి.
Kayak seolah-olah ada yang mainkan pintu teman-teman ini. Aku ora mundur nek badongan kowe patakmu kuwi. Ya Allah Rabbi, ya Allah Rabbi, ya Allah. Astagfirullahalazim. Bu, Mbak, siapa di sini ya? Itu apa anjing? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48. Saya marah ini bangun halus. La ilaha illallah, la ilaha illallah, Muhammad Rasulullah. Allahumma la asumtu abika wa tu wa rizqika tu bi rahmatika ya Rahman ya Allah. Ya Allah, ya Allah, ya Allah, ya Allah, ya Allah. Astagfirullahalazim. Bismillahirrahmanirrahim. Allahumma la asumtu abika wa tu wa rizqika tu bi rahmatika ya arhamar rahimin. Kemana anjing? Guys, bukan karpet merah. Sumpah ini horor banget di sini kayaknya. Horor banget di sini teman-teman. Astagfirullahalazim ya Allah, astagfirullahalazim ya Allah, itu kaki ya. Itu kakinya. Astagfirullahalazim ya Allah. Wah,
oh my God, ఇది చూడడానికైతే చాలా క్రీపీగా కనిపిస్తోంది. స్టార్టింగ్లోనే ఒక రూమ్ లోపల ఒక మనిషి లాంటి ఆకారం అతనికి కనిపించింది. అది జరిగిన దాదాపు అర్ధగంట తర్వాత అతనికి ఇంకొక లేడీ లాంటి ఆకారం తెల్లబట్టలేసుకుని జుట్టు విరబోసుకుని ఒక రూమ్ చివర్లో నించునున్నట్టు కనిపించింది. కానీ దగ్గరికి వెళ్లే కొందికి అది ఒక్క సెకండ్లో మాయమైపోయింది. మళ్ళీ వీడియో చివర్లో ఒక విచిత్రమైన ఆకారం కనిపించింది. అది చూడ్డానికైతే మనిషిలాగా లేదు. అది నిజానికి ఏంటో అనేది నాకు కూడా అస్సలు అర్థం కాలేదు. అది ఏంటి అని మీకేమైనా ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.